హలో అండి, welcome back to Kairas kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. నన్ను చాలా మంది డిజిటల్ ప్రింట్స్లో తీసుకురమ్మని అడిగారు. మంగళగిరి పట్టు ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అనమాట. అండ్ అందరికీ తెలిసిందే కదా మన క్వాలిటీ గురించి. ప్యూర్స్ ఉంటాయి, మోస్ట్లీ హ్యాండ్లూమ్స్ ఉంటాయి అనమాట. అండ్ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయ్యేదే లేదు. సో ఇవాళ శారీస్ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి, బ్రైట్ షేడ్స్లో ఉన్నాయి, చిన్న బార్డర్లో ఉన్నాయి, స్మాల్ బార్డర్లో, కంచి బార్డర్లో ఉన్నాయి అనమాట. ఇప్పుడు నేను కట్టుకుంది కంచి బార్డర్ స్టైల్ మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీ అండి. సో ఇలాంటి మంచి మంచి కలర్స్ ఈ వీడియోలో చాలా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూసి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ చాలా ఉండబోతుంది. సో ఇంక నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తా. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నేను స్మాల్ బార్డర్లో చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మంచి పింక్ షేడ్ అనమాట, బేబీ పింక్ షేడ్. నన్ను పర్టికులర్గా ఈ కలర్ కూడా చాలామంది అడిగారు, బేబీ పింక్లో తెచ్చిపెట్టమని చెప్పేసి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇలా లోటస్ డిజైన్ వచ్చిందండి. మధ్యలో అంతా ప్లెయిన్ వచ్చి అటు ఇటు లోటస్ డిజైన్ వచ్చి ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ ఎల్లో కలర్ బార్డర్ మీద సిల్వర్తో ఇలా బార్డర్ ఉంటుందండి. ఇంకా మంగళగిరి పట్టు గురించి తెలిసిందే కదా, సిల్వర్ బార్డర్ వచ్చింది, చిన్న టెంపుల్ డిజైన్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి, మీకు వీడియోలోనే అర్థమైపోద్ది. ఇవి ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అండి. వీటిల్లో కూడా చాలా పవర్ లూమ్స్ వస్తున్నాయి. సో ఇది వచ్చేసి ప్యూర్ అనమాట. ప్యూర్ మంగళగిరి పట్టు శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇలా ఫ్లోయీగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. పట్టు అంటే మీరు స్టిఫ్గా ఉంటుందేమో అనుకుంటారేమో, కాదు, ప్యూర్ వచ్చేసి ఇలానే ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలాగా ఫ్లోయీగా ఇలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుంది, మంచి పింక్ షేడ్. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. మంచి టాంజూర్ పెయింటింగ్ ఎలా వస్తుందో పళ్ళు ఆ టైప్లో ఇలా డిజైన్ వచ్చిందండి. రాధాకృష్ణుల డిజైన్ అనమాట. అండ్ పిచ్వై డిజైన్ వచ్చి పళ్ళు కూడా చూసారు ఎంత రిచ్గా ఉందో. అండ్ పళ్ళులో కూడా ప్రతి శారీ పళ్ళులో ఇలా జరీ లైన్స్ ఉంటాయండి. మీకు దగ్గరగా చూస్తే తెలిసిద్ది. ప్యూర్స్కి మాత్రమే ఇట్లా వస్తుంది అనమాట. ఇలా జరీ లైన్స్ ఉంటాయి పళ్ళులో. సిల్వర్ జరీ అండి, మొత్తం కూడా సిల్వర్ అనమాట, గోల్డ్ కాదు. అండ్ బార్డర్ కలరే కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న లోటస్ డిజైన్ వచ్చి అసలు ఇంకా ఇంకా ఈ బ్లౌజ్ పడితే శారీ హైలైట్ అనమాట. అండ్ బ్లౌజ్లో కూడా అటు ఇటు సిల్వర్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో fabric and colour and design అయితే. సో ఎవ్వరూ లేట్ చేయొద్దండి. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి lemon yellow and grey colour combination అండి. ఇంకా lemon yellow and grey combination గురించి చెప్పక్కర్లా, ఎంత బాగుంటుందో కాంబినేషన్ అయితే. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ఇలా ఉంటుందండి. మంచి బర్డ్ డిజైన్ వచ్చిందనమాట. కొంచెం మధ్యలో ప్లెయిన్ వచ్చి అటు ఇటు ఇలా డిజైన్ ఉంటుంది. ఈ శారీస్ కడితే వీటి లుక్ ఇంకా బాగుంటాయండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. Lemon yellow contrast grey colour blouse వచ్చింది అనమాట. అన్నీ కూడా సిల్వర్ జరీ బార్డర్తో ఉంటాయి.
అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి గ్రే కలర్ పళ్ళు వచ్చింది. పళ్ళు అంతా కూడా ఇలా గ్రే కలర్ మీద బర్డ్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. And contrast grey colour blouse. బ్లౌజ్లో కూడా ఇలాగా చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇలా డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగా lemon yellow colour, lemon yellow and grey colour చూడండి ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి sea green and orange colour combination అండి. శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది, లోటస్ డిజైన్తో వచ్చింది. మంచి పింక్ అండ్ గ్రీన్ కలర్తో లోటస్ డిజైన్ వచ్చి శారీ బేస్ అంతా కూడా సీ గ్రీన్ కలర్ అనమాట. And border contrast orange colour వచ్చి దానిపైన సిల్వర్ బార్డర్ అనమాట. అండ్ ఈ లోటస్ డిజైన్ శారీస్ ఎంత ఫేమస్ కడితే వీటి లుక్కే వేరండి. ఏ ఫ్యాబ్రిక్ అయినా కూడా ఇలా లోటస్ డిజైన్ శారీస్ ఎంత బాగుంటాయో. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ మంగళగిరి పట్టు అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కాంబినేషన్ చూడండి, అండ్ కలర్స్ అయితే ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయన్నమాట. సో మీకు లేని కలర్ చూసి ఆర్డర్ చేసుకోండి. ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు అనమాట. ఆరెంజ్ కలర్ మీద ఇలా లోటస్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. And orange colour blouse, దీనికి ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది అనమాట. అండ్ మెయిన్ కాంబినేషన్ చూడండి, sea green and orange colour ఎంత బాగుంది, మంచి పేస్టల్ షేడ్స్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఈ కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అనమాట. సో బ్రైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళు చూడండి ఎంత బాగుందో ఈ షేడ్ అయితే. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మంచి టమాటో రెడ్ షేడ్ అండి. అటు ఆరెంజ్ కాదు రెడ్ కాదు అనమాట, టమాటో రెడ్ కింద వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇదిగో ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ ఆరెంజ్ వచ్చి ఆరెంజ్ మీద ఇలా ప్రింట్ వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఇదిగోండి ఇది ప్లెయిన్ బ్లౌజ్. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ మీద చిన్న మిషన్ వర్క్ are మగ్గం వర్క్ చేయించుకున్నా బాగుంటుంది, ఆర్ ప్లెయిన్ ఇలాగా ఏదైనా మోడల్ కుట్టించుకున్నా బాగుంటాయి అనమాట. సో చూడండి మంచి కాంబినేషన్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari అసలు ఈ డిజైన్ అయితే మోస్ట్ ట్రెండింగ్ అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. ఇది వచ్చేసి మంచి పికాక్ బ్లూ షేడ్ అండి, నావీ బ్లూ కాదు, మంచి బ్లూ అనమాట. చాలా రేర్ కలర్ అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా కింద ఇక్కడ వరకు డిజైన్ వచ్చిందండి, పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. And contrast pink colour border వచ్చింది అనమాట. పింక్ కలర్ బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్, దానిపైన సిల్వర్ జరీ. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మీకు వీడియోలో కనిపించే కలరే అండి, కలర్స్ యాజ్ it is అలానే ఉంటాయి అన్నమాట. సో శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, మంచి పింక్ షేడ్, పింక్ కూడా మంచి పింక్ అన్నమాట. ఇది పళ్ళు, పింక్ కలర్ మీద ఇలా జరీ లైన్స్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది పళ్ళులో. మంచి రిచ్ పళ్ళూస్ వచ్చాయండి, పెద్ద పళ్ళూస్ వచ్చి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. And contrast pink colour blouse. అసలు చూడండి, మీకు బ్లౌజ్లో ఫ్యాబ్రిక్ చూస్తే తెలిసిపోద్ది ఎంత లైట్ వెయిట్ వచ్చి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూపించిన సేమ్ డిజైన్లో ఇంకో కలర్ అండి, sea green and red colour combination. ఈ కలర్ కూడా చాలా rare colour and pastel shade వచ్చి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్తో ఎంత బాగుందో చూడండి. మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇదైతే. పైన ప్లెయిన్ వచ్చి ఇక్కడ వరకు డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ కూడా ఎవరికైనా సెట్ అయిపోద్ది అనమాట. మంచి pastel shade and contrast red colour పళ్ళు వచ్చి పళ్ళులో అంతా కూడా ఇలాగా డిజైన్ ఉంటుంది. జెరీ లైన్స్ వచ్చి పళ్ళు అంతా కూడా డిజైన్ వచ్చింది అనమాట. And contrast red colour blouse. దీనికి బ్లౌజ్ పైన చిన్న ప్రింట్ వచ్చింది అనమాట, ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చిన్న ప్రింట్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్. సో ఇవి శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందండి. And height forty six to forty seven inch ఉంటుంది. సిక్స్ ఫీట్ హైట్ ఉన్న శారీ సరిపోతే. And blouse one metre sari పన్నా వస్తుంది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. మంచి blue and pink colour combination అనమాట. పింక్ అండ్ బ్లూ కల్నేత షేడ్ వచ్చిందండి శారీ అంతా కూడా. ఇదేంటంటే ఇక్కడ మధ్యలో ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, అటు ఇటు ప్లెయిన్ వచ్చి మధ్యలో అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి బ్రైట్ షేడ్. ఇది పళ్ళు, పింక్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. పళ్ళులో కూడా ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు కలర్ బ్లౌజ్, మంచి పింక్ షేడ్. ఇది కూడా పింక్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. శారీస్ అన్నీ కూడా ప్యూర్ పట్టు కాబట్టి మంచి షైన్తో ఉన్నాయి. కట్టుకున్న మంచి బిన్ని క్రేప్ ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉంటాయండి శారీస్ అయితే. అండ్ వీటి గురించి చెప్పక్కర్లా, చాలా ట్రెండింగ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అసలు శారీ డిజైన్ చూడండి. పైన అంతా కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది అండ్ కింద పిచ్వాయి డిజైన్ వచ్చింది అనమాట. ఇప్పుడు పిచ్వాయి డిజైన్స్ కూడా చాలా ఫేమస్. అండ్ ఇది వచ్చేసి మంచి black and red colour combination అండి. ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతే చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళ మటుకు అస్సలు వదలద్దు. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా జెరీ లైన్స్ వచ్చి పిచ్వాయి డిజైన్ వచ్చింది అనమాట. ఇక్కడ నుండి పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చిందో. ఫ్లోరల్ డిజైన్ ప్లెయిన్ కాకుండా మంచి చిన్న చెక్స్ డిజైన్ లాగా వచ్చి బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అండ్ మంచి రెడ్డిష్ మెరూన్ షేడ్ అండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ అండ్ మెరూన్ గురించి చెప్పక్కర్లేదు. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఆల్ ఓవర్ డిజైన్ అండి. మంచి పింక్ షేడ్స్లో ఉందన్నమాట. శారీ అంతా కూడా పింక్ అండ్ ఆరెంజ్ షేడ్స్లో వచ్చి డిజిటల్ ప్రింట్ అంతా కూడా. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా ట్రెండింగ్గా ఉందన్నమాట. అంటే డిఫరెంట్గా చాలా బాగుంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పింక్ షేడ్స్లో వచ్చి బార్డర్ కూడా పింక్ కలర్ మీద సిల్వర్ జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అంటే కట్టుకుంటే చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది అనమాట ఈ శారీ అయితే. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలాగ డిఫరెంట్గా గ్రే షేడ్లో వచ్చి జరీ లైన్స్ వస్తుంది. ఇక్కడ నుండి పళ్ళు అండి, ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చి బ్లౌజ్లో ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి చాక్లెట్ బ్రౌన్ అనమాట. ఇప్పుడు అసలు చాక్లెట్ బ్రౌన్ కూడా ఎంతమంది అడుగుతున్నారో. సో చూడండి, ఇందాక చూపించిన పిచ్వాయి డిజైన్లో chocolate brown and grey colour combination. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. పైన అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి కింద పిచ్వాయి డిజైన్ అనమాట. డార్క్ చాక్లెట్ బ్రౌన్ షేడ్ అండి. ఇది పళ్ళు. పళ్ళులో అంతా కూడా పిచ్వాయి డిజైన్ వచ్చి జెరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు. And grey colour blouse, black అండి, బ్లాక్ వచ్చింది అనమాట. బ్లాక్ మీద రెడ్ కలర్తో ఇలాగా చిన్న డిజైన్ వచ్చింది. ఇదిగోండి, అటు ఇటు సిల్వర్ జరీ బార్డర్ ఉందన్నమాట. ఇది blouse, chocolate brown and grey colour combination. Blouse వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ కాదు. మీకు వీడియోలో మేబీ బ్లాక్ కనిపించవచ్చు, బట్ డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. బేస్ అంతా కూడా బాటిల్ గ్రీన్ వచ్చింది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. Light green and pink orange షేడ్స్లో all over design వచ్చి అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఏ డిజైన్ అయినా కడితే వీటి లుక్ వేరండి. అంటే ప్యూర్స్ గురించి తెలిసిందే కదా, ఏది కట్టినా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా ఇలా పెద్ద పీకాక్ డిజైన్ వచ్చి జెరీ లైన్స్ అనమాట. చాలా బాగుంది పళ్ళు కూడా. And contrast orange colour plain blouse. చూసారా ఎంత బాగుందో? మంచి bottle green and orange colour combination. Sari price వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి స్కై బ్లూ అనమాట. పేస్టల్ షేడ్ వచ్చింది. స్కై బ్లూ మీద ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ అండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా. ఈ కలర్స్ నాకు పర్సనల్గా చాలా ఇష్టం అనమాట, పేస్టల్ షేడ్స్. సో మంచి పేస్టల్ షేడ్ అండి. Sky blue and red colour కాంబినేషన్తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి, మంచి రెడ్ కలర్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి పళ్ళులో కూడా జెరీ లైన్స్ ఉంటాయి అన్నమాట. ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి అటు ఇటు ఇలా జెరీ బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి violet and pink colour combination, all over floral design అండి. ఇప్పుడు ఫ్లోరల్స్ బాగా ట్రెండింగ్ అనమాట, చూసుకోండి. బేస్ అంతా కూడా వైలెట్ కలర్ అనమాట. అండ్ ఇలా శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్తో డిజిటల్ ప్రింట్ వచ్చి అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ పింక్ కలర్ పళ్ళు, పళ్ళులో పెద్ద ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. జెరీ లైన్స్ వస్తాయి పళ్ళులో. ఇక్కడ నుండి పళ్ళు అన్నమాట. మంచి పింక్ షేడ్, కాంట్రాస్ట్ కలర్ కూడా మంచి పింక్ వచ్చింది. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari అంతా కూడా లైమ్ గ్రీన్ కలర్ వచ్చిందండి. అండ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లూ షేడ్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే, కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. కలర్ కూడా డిఫరెంట్ షేడ్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పీచ్ కలర్ మీద ఇలా బర్డ్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా లైమ్ గ్రీన్ షేడ్ అండ్ పళ్ళు వచ్చేసి పీచ్ కలర్. అండ్ బ్లౌజ్ ఏమో పళ్ళు కలర్ బ్లౌజ్. దీనికి బార్డర్ మెయిన్ మంచి కాంట్రాస్ట్ వచ్చి చాలా బాగుందన్నమాట. శారీలో ఏదైతే ఉందో బార్డర్ అదే కలర్, బ్లౌజ్లో కూడా సేమ్ కలర్ బార్డర్ కంటిన్యూ అయ్యింది. Green and peach colour combination. And బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి గ్రే అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది అటు ఇటు. అండ్ బార్డర్ పైన పింక్ కలర్తో కాంట్రాస్ట్ వచ్చి పింక్ కలర్ మీద సిల్వర్ జెరీ బార్డర్ ఉందన్నమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో శారీ కలర్ అండ్ కాంబినేషన్ అయితే, grey and pink colour combination, pure Mangalagiri pattu saris అండి. అండ్ ఇది పళ్ళు. పళ్ళు అంతా కూడా ఇక్కడ నుండి పళ్ళు వచ్చి ఫ్లోరల్ డిజైన్ వచ్చి డిఫరెంట్గా ఉంది. శారీ డిజైన్ డిఫరెంట్గా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, పింక్ కలర్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ ఉంటుంది. అండ్ అసలు మంచి షైన్తో చాలా లైట్ వెయిట్ వచ్చి శారీస్ ఎంత బాగున్నాయో. సో ఎవరు మిస్ అవ్వద్దు. అట్లీస్ట్ మీకు లేని కలర్ చూసుకొని at least one or two three అయినా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మంచి లైట్ వెయిట్ శారీస్, ప్యూర్ పట్టు శారీస్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి sea green and pink colour కాంబినేషన్తో వచ్చిందండి. బార్డర్ వచ్చి అటు ఇటు చాక్లెట్ బ్రౌన్ కలర్తో చిన్న బార్డర్ వచ్చి and contrast tomato red colour contrast border వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మంచి sky blue and green mixed shade అనమాట. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా డిఫరెంట్గా ఎంత బాగుందో చూసారా. పళ్ళులో కూడా జరీ లైన్స్ ఉంటాయి. ఇక్కడ నుండి పళ్ళు అనమాట. ఇది పళ్ళు మంచి అజ్రక్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. And contrast pink colour blouse, మంచి tomato pink and red mixed combination అనమాట. బ్లౌజ్ వచ్చేసి దానిపైన ఫ్లోరల్ డిజైన్, అటు ఇటు జరీ బార్డర్ ఉంటుంది. బార్డర్ కలరే బ్లౌజ్ అండి. సో శారీ ప్రైస్ వచ్చేసి three thousand six hundred rupees, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో ఇప్పుడు వరకు చూపించిన అన్ని స్మాల్ బార్డర్ అండి. ఇప్పుడు చూపించేవి కంచి బార్డర్ అనమాట. సేమ్ నేను కట్టుకున్న శారీ టైపే. అండ్ ఇప్పుడు చూపించేది సేమ్ నా శారీ కలర్ అండ్ డిజైనే అండి. ఇవి కూడా ప్యూర్ మంగళగిరి పట్టు కంచి బార్డర్ అనమాట. అండ్ ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ వస్తే మనం కాస్ట్లీ కాస్ట్లీ శారీస్ మనం తీయలేమండి. సో అలాంటి ఫంక్షన్స్కి ఇట్లాగా చక్కగా మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్ కట్టేసుకుంటే మీకు చూడ్డానికి కూడా రిచ్గా ఉంటాయి అండ్ క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. లైట్ వెయిట్ వచ్చి శారీస్ అన్నీ కూడా మంచి షైన్తో ఉంటాయి. సో చిన్న చిన్న పార్టీస్కి మనం కట్టుకెళ్ళిపోవచ్చు, ఈజీగా డ్రేప్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. Peach and green colour combination అనమాట. అండ్ ఈ పీచ్ కలర్ ఇప్పుడు ఫేమస్ అండ్ ఆ గ్రీన్ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది. పర్టికులర్గా ఈ గ్రీన్ అయితే చాలా బాగుంటుందండి పట్టులో. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఆరెంజ్ కలర్ పీచ్ బేస్ వచ్చి ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్ వచ్చింది, ఇదిగోండి స్మాల్ సిల్వర్ బార్డర్ అనమాట ఒక సైడ్. ఇంకో సైడ్ ఏంటంటే ఒక five inch four five inch border Kanchi border వచ్చింది అనమాట. So single side small border, ఇంకో సైడ్ ఏమో కంచి బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు, కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ పళ్ళు. గ్రీన్ మీద ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చి జరీ లైన్స్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. And green colour blouse. బ్లౌజ్లో చిన్న ప్రింట్ వచ్చి ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో బిగ్ బార్డర్ ఉంటుంది అనమాట. సో మీరు ఏదైనా ప్రిఫర్ చేసుకోవచ్చు స్లీవ్స్కి. ఇదిగోండి శారీ అంతా కూడా పీచ్ అనమాట. పీచ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో చూసారా ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్ అండి. కంచి బార్డర్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి పటోలా డిజైన్ అండి. మంగళగిరి పట్టు కంచి బార్డర్ మీద మంచి పటోలా డిజైన్ అనమాట. పటోలా డిజైన్తో డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Dark navy blue and dark maroon colour combination అండి. ఇంకా పటోలా అంటే ఇంకా ఇదే కాంబినేషన్ అనమాట. అసలు చాలా బాగుంటుంది శారీ అయితే ఈ డిజైన్తో. వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కంచి బార్డర్తో వచ్చింది. సిల్వర్ జరీ అండి. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా సిల్వర్ జరీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఈ డిజైన్లో మనకి మంగళగిరి పట్టు కూడా చాలా రేర్గా దొరికిద్ది. చూసుకోండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అయితే. అండ్ మెరూన్ కలర్ మీద ఇలా బ్లూ కలర్తో ఇది పళ్ళు అనమాట. ఇక్కడ నుండి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు, జెరీ లైన్స్ వస్తాయి. మంచి బ్రైట్ షేడ్, చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, మంచి బ్రిక్ మెరూన్ షేడ్ అనమాట. డార్క్ మెరూన్ కూడా కాదు, బ్రిక్ షేడ్ లాగా వచ్చింది. అండ్ సిల్వర్ జెరీ బార్డర్ వచ్చింది. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, ఇంకో సైడ్ పెద్ద బార్డర్. బార్డర్లో కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, లేట్ చేయొద్దండి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు, free shipping. And next Kanchi బార్డర్లో మంచి green and baby pink colour combination. ఈ డిజైన్ చెప్పా కదండి, చిన్న స్మాల్ బార్డర్లో కూడా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి కంచి బార్డర్లో గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో మంచి ఫ్లోరల్ డిజైన్ అనమాట. పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి ఇక్కడ వరకు ఫ్లోరల్ డిజైన్ వచ్చి one side small border, baby pink colour contrast small border వచ్చి ఇంకో సైడ్ ఏమో కంచి బార్డర్ అనమాట. కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బేబీ పింక్ కలర్ పళ్ళు వచ్చి పళ్ళులో జస్ట్ ఇలా లైన్స్ వస్తాయి అనమాట. జరీ లైన్స్ ఉన్నాయండి పళ్ళు అంతా కూడా, కాంట్రాస్ట్ పళ్ళు. And baby pink colour blouse. ఎంత బాగుందో కాంబినేషన్, బ్లౌజ్లో వచ్చిన డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా. బేబీ పింక్ మీద చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ కొంచెం పెద్ద బార్డర్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా సిల్వర్ జరీ బార్డర్స్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. And next mango yellow and red colour combination అండి. శారీ అంతా కూడా బ్రైట్ ఎల్లో షేడ్ అనమాట. ఎల్లో కలర్ మీద పింక్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా నీట్గా ఇలా ఉందండి. జస్ట్ కొంచెం గ్యాప్ గ్యాప్తో ఫ్లోరల్ డిజైన్ వచ్చి అండ్ వన్ సైడ్ ఏమో స్మాల్ బార్డర్ అనమాట, ఇంకో సైడ్ ఏమో కంచి బార్డర్ స్టైల్లో, అదే కంచి బార్డర్ అనమాట. సిల్వర్ జరీ వస్తుంది. బార్డర్లో కూడా మంచి ఎలిఫెంట్ డిజైన్ వచ్చి చాలా గ్రాండ్గా ఉందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో బ్రైట్ కలర్ లైక్ చేసే వాళ్ళు చూడండి, ఈ కలర్ అయితే చాలా ట్రెడిషనల్ కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి పళ్ళులో జెరీ లైన్స్ వచ్చి రెడ్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్ అనమాట. పింక్ కలర్, పింక్ అండ్ గ్రీన్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. రెడ్ మీద పింక్ కలర్తో ఫ్లోరల్ బంచెస్ లాగా వచ్చి అటు ఇటు జెరీ బార్డర్ అనమాట. ఒక సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ కాంబినేషన్, ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్, నాలుగు వేల రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి మంచి blue and yellow colour combination అండి. చాలా బాగుంది, మంచి పేస్టల్ షేడ్ అనమాట. అటు ఇటు ఫ్లోరల్ డిజైన్ వచ్చి మధ్యలో అంతా కూడా చిన్న ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. And contrast yellow colour border అనమాట. వన్ సైడ్ స్మాల్ బార్డర్, ఇంకో సైడ్ ఏమో కంచి బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడు అంతా కూడా ఫంక్షన్ మ్యారేజ్ సీజన్ కాబట్టి అండ్ వచ్చేది ఎలాగో కార్తీక మాసం, చాలా ఫంక్షన్స్ ఉంటాయండి, పిలుపులు చాలా ఉంటాయి అన్నమాట మనకి వెళ్ళాల్సిన ఫంక్షన్స్. సో చిన్న చిన్న గృహప్రవేశాలకి కానీ, బర్త్డే పార్టీస్కి, హాఫ్ శారీ ఫంక్షన్స్కి, నోములకి అలా వెళ్ళాలంటే ఇలాంటి శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉంటాయి, నీట్గా, సింపుల్గా, డీసెంట్ లుక్ ఉంటాయి అన్నమాట. సో చూసుకోండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీకి ఇది కాంట్రాస్ట్ పళ్ళు, ఎల్లో కలర్ పళ్ళు వచ్చి పళ్ళు మీద ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. ఇది పళ్ళు and contrast yellow colour blouse. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఎంత నీట్గా ఉందో. And one side small border, ఇంకో సైడ్ ఏమో కొంచెం కంచి బార్డర్ వస్తుంది అనమాట, పెద్ద బార్డర్ వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, నాలుగు వేల రూపాయలు, free shipping. And last sari నేను స్మాల్ బార్డర్లో ఇది పెట్టడం మర్చిపోయానండి, సో లాస్ట్లో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ అనమాట. అండ్ శారీ అంతా కూడా మంచి మ్యాంగో ఎల్లో కలర్ అనమాట. అండ్ మధ్యలో ఇలా ఫ్లో ఫ్లోరల్ డిజైన్. ఈ డిజైన్లో చాలా మంది అడిగారండి అండ్ చాలా ట్రెండింగ్ డిజైన్ అనమాట. చూసుకోండి, ఇది ఒక colour mango yellow and dark violet shade border వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, వైలెట్ కలర్ పళ్ళు, ఫ్లోరల్ బంచెస్ వచ్చి వైలెట్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. అండ్ పళ్ళులో కూడా జరీ లైన్స్ వస్తాయి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. కాంట్రాస్ట్ వైలెట్ కలర్ మీద మనకి ఇలా చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చి అటు ఇటు జరీ బార్డర్ అనమాట. ఇది blouse, mango yellow and violet colour combination, మంచి bright combination. So sari price వచ్చేసి three thousand six hundred rupees అండి, మూడు వేల ఆరు వందల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. Kanchi border and small border ఉన్నాయి. సో మీకు నచ్చిన శారీ చూసుకొని పర్చేస్ చేసుకోండి. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. మీకు ఇప్పుడు ఈ శారీ ఇట్లా ఎడ్జెస్ పళ్ళులో చూస్తే తెలిసిపోద్దండి, ఈ థ్రెడ్ వచ్చేసి ప్యూర్ పట్టు థ్రెడ్ అనమాట. ఇలా వైట్ కలర్ మీద మనకి ఇలా డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. సో ఎవరు లేట్ చేయొద్దు, మంచి ప్యూర్ ఐటమ్ అనమాట. అండ్ మోస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడా. సో లేని కలర్ చూసుకొని ఆర్డర్ చేసుకోండి. సో మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ ఇంకా చాలా ఉండబోతుంది. సో ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.